Hello all, welcome back to our channel. This is Siri. ఉదయాన్నే లేచి బయటకు వచ్చి ఇలా చూసామో లేదో ఇంటి చుట్టూ మంచు అనమాట. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు? ఎనిమిదిన్నర. కానీ చూడండి ఎలా ఉందో సిచ్యువేషన్. ఎనిమిదిన్నరకి కనీసం తెల్లారని కూడా తెల్లారలేదు, అంతా మంచు పడుతూ ఉంది. ఈ మంచుకైతే కాస్త చాయ్ చేసుకుని తాగితే ఆ ఫీల్ భలే ఉంటుంది. కన్నా మా బావ వాళ్ళు ఇంకా నిద్రపోతూనే ఉన్నారు. నాకైతే చాయ్ తాగాలనిపిస్తూ ఉంది. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, ఒకరోజు మా బావ ఇంట్లో ఉంటే నా డే ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది, డేలో మేమేం చేస్తాము అనేది ఈరోజు వీడియో అనమాట. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఫన్ ఉంటుంది. మా బావ మా కోసం ఏమేం చేస్తాడు అనేది ఈరోజు వీడియో అనమాట.
ఏం తీసుకొచ్చావు? చాంటి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చావా? ఇంకైతే మా బావ ఉదయాన్నే ఆ మంచులోనే వెళ్ళి మా కోసం పాలైతే తీసుకొచ్చాడు. ఒక సైడ్ అయితే వాటర్ పెట్టాను, వేడి వాటర్ తాగడానికి అని చెప్పేసి. ఇంకో సైడ్ పాలు పెడుతున్నా. ఇంకా పిల్లలు కూడా లేచారు కదా, పని ఏం కాలేదు. ఫస్ట్ పాలు వాటర్తోనే స్టార్ట్ చేస్తున్నాం ఈరోజు. ఓకే,
పొద్దు పొద్దున్న నేను చేసిన తింగర చేష్టాలకి మా వాడు నువ్వు వద్దు నీ పాలు వద్దు తల్లో అని చెప్పి పరిగెత్తాడనమాట. అసలు ఏం జరిగింది అంటే, ఒక గిన్నె పెట్టి అది వేడి చేశాను. అంతలో పాలు పోసేసరికి గిన్నె టాప్ అని పాలన్నీ పైన పడ్డాయి అనమాట. నా పక్కనే కూర్చున్న మా వాడైతే భయంతో పక్కకు లేచి వెళ్ళిపోయాడు. ఇదన్నమాట జరిగింది. పొద్దు పొద్దున్నే పెద్ద ఇన్సిడెంటే జరిగిపోయింది. ఇంకా పాలైతే కాబెడదామని చెప్పి మిగతా పాలైతే గిన్నెలో పోసి పాలైతే కాబెడుతున్నాను.
ఇద్దరు పిల్లలు లేచేసారు.
అంతలో పాలైతే కాగిపోయి ఇద్దరు పిల్లలకైతే పాలైతే కలిపేసి ఇచ్చేసానమాట. బాల్కనీలో నిలబడి ఇద్దరు పాలైతే తాగేశారు.
పిల్లలకైతే అక్కడ పాలు ఇచ్చేసాను కదా, ఇక్కడైతే నేను వేడి వాటర్ తాగుతున్నా, మా బావ అయితే పాలు తాగుతున్నాడు.
చెత్త గ్లాస్ ఇచ్చిందండి.
టీ ఇవ్వలేదని ఫీల్ అయ్యాడు. పిల్లలు కూడా పాలు తాగననేసరికి ఇంకా తనకు కూడా పాలే ఇచ్చేసా. ఇంక రోజు ఇట్లానే ఉంటుందిలే, పాలే తాగాలి.
ఈరోజు టిఫిన్లోకి దోశలు వేస్తున్నాను. కొంతమంది తెల్ల చట్నీ కావాలన్నారు, కొంతమంది ఎర్ర చట్నీ కావాలన్నారు. ఇక్కడ తెల్ల చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుతూ ఉంటే నేను చేస్తాను మమ్మీ అని చెప్పి లోహిత్ అయితే వేయించుతూ ఉన్నాడు. అలాగే దోశలు చేసినప్పుడు ఎర్ర చట్నీ లేకపోతే ఎలాగా, అందుకని చెప్పి ఎర్ర చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఎర్ర చట్నీ ఏం లేదబ్బా, కొన్ని మిర్చి అలాగే ఎర్రగడ్డలు కట్ చేసుకొని కొంచెం కారం ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే దోశల్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. నా స్టైల్లో ఎర్ర చట్నీ అనమాట. ఇలా చేసాము అంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే వైట్ చట్నీ కూడా చేస్తున్నాను. పల్లీలు అయితే ముందే వేయించి పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే దాంట్లో కొంచెం కొబ్బరి, అలాగే పుట్నాల పప్పు, కొంచెం అల్లం ముక్క, చిన్నుల్లిపాయి, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని కాస్త తాలింపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను తాలింపు అయితే వేయలేదు.
వేసావా? ఫ్రెష్ అయిపోయావు అయితే. దోశ ప్లేట్లు తెచ్చుకోపోయళ్ళు, చిన్నవి తెచ్చుకోరా.
మా వాడిని చిన్న ప్లేట్లు తెచ్చుకోరా అంటే చిన్న ప్లేట్లు వద్దంట, పెద్ద ప్లేట్లు కావాలంట. ఫస్ట్గా వేసిన దోశ చూడండి ఎలా వచ్చిందో. ఈ మాడిపోయిన దోశని మా బావకే వేస్తున్నా. పాపం పిల్లలు తినరు కదా, ఇంక మా బావే తినాలి. తనకి చాలా పతలాగా ఉండాలి, నాకు అలా పోయడం రాలేదనమాట. ఫస్ట్ దోశ కదా, ఇంకా బావకే వేసిస్తున్నాను అనమాట. ఇంకా పిల్లల కోసం కార్టూన్ బొమ్మలు అయితే వేసి దోశలు అయితే వేసి ఇచ్చాను. అందరూ కూర్చొని ఇలా టిఫిన్ అయితే చేస్తున్నారు. నేనైతే దోశలు పోస్తూ ఉన్నానన్నమాట. బావని అడిగితే బాగానే వచ్చింది అన్నారు.
స్నానం అయిపోయింది, ఫ్రెష్ అయితే అయిపోయాను అనమాట. ఇప్పుడు టిఫిన్ చేయాలి. ఇప్పుడు సన్ రైజ్ చూపిస్తాను ఎట్లా వచ్చిందో. అందుకంతా మంచి కదా. ఇప్పుడు చూడండి, ఎండ అయితే ఫుల్గా వచ్చేసింది. ఇప్పుడు బట్టలు ఉతకడం పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లోహిత్ స్కూల్ దాకా అయితే వెళ్ళేసి రావాలి అనమాట. మా ఆయన అయితే నా కోసం దోశలు పోస్తుండు. ఏం చేస్తున్నావు బావా? దోశలు వేస్తున్నావు? నోట్ మాట రాదా?
ఆడో రకం.
మాటలు రావా? ఏం చేస్తాం బా. ఎంత పతలా వేసావు అబ్బా, పేపర్ లాగా వేసాడు. ఎంత పతలా నాకు రాదు, నేనేదో పోసా కానీ మాడిపోయింది అంటున్నాడు ఇందాక. పోయమ్మా పోయి. మా ఆడియన్స్కి కూడా ఒకసారి చెప్తావా ఎలా చేస్తారు?
చేత కాదు ఏదో చేస్తున్నాం అంతే.
చేత కదా. అబ్బో ఇక్కడ బట్టలు కూడా ఉతికేసి పక్కన పెట్టనమాట. తిన్న తర్వాత వీటిని ఆరేయాలి. రే ఏం చేస్తున్నావురా? వీడికి ఇదే పని. నీళ్ళు అయితే పోస్తూ ఉన్నాడు. ఏదో ఒక రోజు ఓనర్ అయితే మమ్మల్ని ఖచ్చితంగా కొడతాడు. ఈ నీళ్ళు అవన్నీ ఖరాబ్ చేస్తున్నాడు దీన్ని, మంచాలన్నిటినీ కదా. మా బావ నా కోసం వేసిన దోశ, చట్నీ, కారం. ఇది పైనది కారం దోశ, కిందదేమో నార్మల్ దోశ. పాపం చాలా ప్రేమతో వేసాడు. ఇప్పుడైతే తిందాం వీటిని. దోశ.
ఎప్పుడూ మా బావ కోసం నేను దోశలు వేయాల్సిందే, కానీ నా కోసం అప్పుడప్పుడు ఇలా దోశలు వేసిస్తే ఆ ఫీల్ నాకైతే చాలా బాగా నచ్చిద్ది. అవే కదా మనకి చిన్న చిన్న ఆనందాలు అంటే. ఇంకా టిఫిన్ అయితే చేసి మా వాడి అడ్మిషన్ కోసం అయితే స్కూల్కి అయితే వెళ్తున్నాను అనమాట. మా బావకి ఏదో పని ఉంది, తనైతే బయటికి వెళ్ళిపోయాడు. నేను పిల్లలు ఇక్కడ స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. అడ్మిషన్ ఫామ్ అయితే ఫిలప్ చేసి ఇచ్చేసి వచ్చేసామన్నమాట.
స్కూల్కి వెళ్ళేసి ఇంకా లోహిత్కి అయితే అడ్మిషన్ అయితే చేపించేసామన్నమాట.
నాలుగు నెలలకే వీళ్ళు అడ్మిషన్ తీసుకున్నారు, యూనిఫాము అన్నీ తీసుకున్నారనమాట ఇక్కడ. ఇంకా చేసేది ఏముంటుంది చెప్పండి. నాలుగు నె అంటే ఇంకో ఫోర్ మంత్స్ తర్వాత మేము ఇక్కడ నుంచి వేరే దగ్గరికి వెళ్ళాలి. ఆర్మీ అంటేనే ఇదొక తంట అనమాట. ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మార్చడమే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నాలుగు నెలలకు అడ్మిషన్ చేయించి మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ నయా అడ్మిషన్ అయితే చేయించాలి. సో ఫామ్ అయితే ఫిలప్ చేసి ఇచ్చేసాము. ఇది నాని కోసం అని తెచ్చి తెచ్చాను, కానీ నానికైతే చేయించలేదు. ఇంకో టూ మంత్సే కదా ఉండేది, తనకి ఎందుకు అని చెప్పేసి వాడు చిన్నోడే కదా అని చేపించలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక డైరెక్ట్ అయితే చేపించేస్తాము. ఇంకా వాళ్ళకి స్కూల్ సంబంధించినవి ట్యాక్స్ అయితే ఇచ్చారు, ఈ యూనిఫామ్కి అయితే తగిలిచ్చారంట. సో ఇదైతే అయిపోయింది. ఎలా ఉంది స్కూల్?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏమి ఇచ్చాడు అంకుల్ నీకు?
చాక్లెట్.
చాక్లెట్ ఇచ్చారా? పిల్లలకి చాక్లెట్ ఇస్తే చాలు, ఇంకా స్కూల్ బాగుంటుంది, దాంట్లో టీచర్స్ కూడా బాగుంటారు.
చేస్తాను.
పాప్కార్న్ చేస్తున్నావా? సరే.
వంటలు
అప్పటికే పదకొండున్నర అయిపోయింది. ఇంకా స్నాక్స్ కావాలి అంటే ఇంట్లో పాప్కార్న్ ప్యాకెట్ ఉంది, ఇంకా దాన్ని అయితే పాప్కార్న్ చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాము.
చేసిన బావా?
బొరుగులు మిక్చర్,
బో
ఆనియను, టమోటాలు, కొత్తిమీర, నమక్, మిర్చి మిక్స్ చేసి తీసుకుని వచ్చాను మా ఆవిడ కోసం.
అంత అబద్ధాలే, ఆయన కోసం చేసుకున్నాడు, నా కోసం అంట.
ఇంట్లో డ్యూటీ లేదు కదా, ఇంట్లో ఉన్నాను కదా, మళ్ళీ మా ఆవిడ నా కోసం ఏం చేయలేదు కదా, నేను రోజు నీకోసం వంట చేసి పెడుతున్నా అంటది. అందుకనేసి ఏదో ప్రేమగా తీసుకుని వచ్చాను. కానీ
ఏదో బొరుగులు ముచ్చట కొంచెం దూరం జరిగి చూపి. బో పర్లేదు, బాగానే చేసావు అయితే.
నేను పాప్కార్న్ నేను పాప్కార్న్
చేసుకున్నావు? నేను కదరా చేసింది, నువ్వు చేసుకున్నావా? అమ్మ ఎవరు వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాయ్యా.
బతకాలి కదా ప్రపంచంలో, మేము కూడా బతకాలి కదా.
ఏంది బా బాబా,
అప్పుడు నేను అప్పుడు నేను స్టార్ట్స్ కూడా వేసుకున్నా.
ఓ గుడ్.
మా బావ ఇంట్లో ఉన్నప్పుడు టైం అస్సలు తెలీదు, మాట్లాడుకుంటూనే పన్నెండున్నర ఆ టైం అయిపోయిందనమాట. ఇంకా లంచ్కి ఏం చేద్దాము అనుకుంటూ ఉన్నాను. వంకాయలు అయితే ఉన్నాయి, ఇంక వంకాయలను అయితే కర్రీ చేసేస్తున్నాను. అన్నం అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అందరం కూర్చొని ఇలా అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇంక ఇలా అందరం కూర్చొని ఒక్కసారిగా పెట్టుకొని తింటూ ఉంటే ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా, మాకైతే ఇలానే ఇష్టం.
అందరం లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత వంట రూమ్ అంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు బట్టలు అయితే తీసుకురావాలి పైకి వెళ్ళేసి.
ఇప్పుడు బట్టలు అయితే తీసుకురావడానికి వెళ్తున్నా. అన్నం తిన్న వెంటనే నేను చేసే పని అన్నమాట, బట్టలన్నీ తీసుకొచ్చి మడత పెట్టేస్తాను. బై మిస్టేక్ నిద్రగాని పోయాము అంటే బట్టలన్నీ పైనే ఉండి మూడు గంటలకల్లా చల్లగా అయిపోతాయి. అందుకని చెప్పి ముందే తెచ్చి మడత పెట్టేస్తాను అనమాట. మా పిల్లలు కూడా నిద్రపోయే టైము, అందరం నిద్రపోయాము అంటే బట్టలన్నీ అక్కడే ఉండిపోతాయి, నాకు ఒక భయం అనమాట. ఇంకా లేచిన తర్వాత చూడండి మా రచ్చ ఎలా ఉంటుందో.
పకోడీ చేయలేదని చెప్పి మా పెద్దోడు అలిగాడు. ఇంకా వాడిని ఎందుకు ఏడిపించడం అని చెప్పేసి బావ అయితే కటింగ్ సెక్షను, నాదైతే వంట చేసే సెక్షను. ఇంకా బావ కటింగ్ చేస్తూ ఉన్నాడు, నేనైతే పకోడీ వేయాలన్నమాట.
చేదగిద్దే సన్న కట్ చేయి.
ఈరోజు నా స్టైల్లో పకోడీ ఎలా చేస్తారో నేర్పిస్తాను. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్లో కొంచెం ఉప్పు, కారం, అలాగే శనగపిండి వేసుకొని ఇలా ఒత్తినట్టు ఆనియన్స్ని అయితే కలపాలన్నమాట. ఇలా కలపడం వల్ల ఆనియన్స్లో ఉండే వాటర్ బయటకు వచ్చి ఆనియన్ అనేది నూనెలో వేసినప్పుడు నూనె ఎక్కువ తాగకుండా క్రిస్పీగా వేగుతుంది. వీడియోలో కనిపిస్తుంది కదా నేను ఎలా చూపిస్తున్నానో అలాగే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ చిలకరించుకుంటూ పకోడీ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకున్నారు అంటే టేస్ట్ పరంగా చాలా బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, అంత లూజ్గా లేదు, అంత టైట్గా లేదు.
ఇలా పిండిని కలిపి
కలిపి పక్కనైతే పెట్టేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం నూనె అయితే పక్కన వేసుకొని బాగా కాగిన తర్వాత సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ముందుగా కాగపెట్టుకున్న తర్వాత సిమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారు అంటే పకోడీ అంతా మాడిపోద్ది, లోపలైతే ఉడకదనమాట. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పకోడీని అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
ఎమ్మి ఎమ్మి పకోడీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు ఏంటంటే టేస్టింగ్ టైం అనమాట. చలో మన వాళ్ళకి ఇచ్చేద్దాం.
కాబట్టి hello
Hello hello hello hello,
hello hello,
good evening.
good evening.
తినండి, ఎలా ఉందో చెప్పాలి ఇప్పుడు.
పప్పా
అన్ని కైసా హై బేటా?
తిన్న పెట్టే ముందు పెట్టక ముందే కేసా అంటే ఎలా ఉన్నాయి నాన్న?
బాగున్నాయి.
అంటే నాకు పెట్టరా, నా పెట్టట్లా వెళ్ళు. ఓ thank you. Super అన్న.
ఇదో.
ఇది చీటింగ్ కదా.
పకోడీలు తిన్న తర్వాత సిక్స్ థర్టీ ఆ టైంలో మా పిల్లలు దానిమ్మకాయ కావాలని వాళ్ళ డాడీని అయితే అడిగారు. ఇంకా మా బావ అయితే పిల్లల కోసం అవి ఒలిచి ఇస్తూ ఉన్నాడు. ఇంకా మేమైతే చెనక్కాయ ముద్దలు తెచ్చుకొని నేను మా బావ తింటూ ఉన్నాము. ఇంకా నైట్కి అయితే కాస్త పప్పు అయితే నానేస్తున్నాను కదా, ఇంకా ఆ పప్పునైతే కడగడం స్టార్ట్ చేశాను. పట్టుపప్పు వేసాను కదా ఇడ్లీకి, ఇది కడగడం పెద్ద తలనొప్పి అనమాట, చాలా టైం పడుతుంది. ఇంకా దీన్ని అయితే కడుగుదామని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. ఇంకా మా వాడు నేను కడుగుతూ కడుగుతూ చూడండి పప్పు అయితే నీట్గా కడిగేసాము. అంత పప్పుకి ఇంత పొట్టు అయితే వచ్చిందనమాట. ఇంక ఇడ్లీలోకి పిండి అయితే పట్టేశాను. కాస్త అన్నం వేసి మిక్సీ అయితే పడతానమాట, స్మూత్గా వస్తాయని చెప్పేసి ఇక్కడ ఇడ్లీ పిండి అయితే కలుపుతూ ఉన్నాను. నేను పనులన్నీ చేసుకుంటూ ఉంటే అంతలోపు అమ్మ ఫోన్ చేసిందంట. మార్నింగ్ చేసున్నాము కానీ అప్పుడు వాళ్ళు లిఫ్ట్ చేయలేదు. ఇంకా మా అల్లుడు అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. పిల్లలు కొంతసేపు మాట్లాడారు. ఇంకా నేను కూడా అమ్మతోటి మాట్లాడుతూ ఉన్నాను అనమాట. మా భవి అత్త ఏది, అత్త ఎక్కడుంది, నేను అత్తతో మాట్లాడతానని చెప్పి అంటూ ఉన్నాడనమాట. ఇంకా వాళ్ళతో కొంతసేపు అయితే మాట్లాడాను. నైట్కి డిన్నర్ అయితే మిగిలిపోయిన అన్నం ఉనింది. ఇంకా అన్నం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి పులిహోర అయితే కలుపుతున్నాను అనమాట.
కలిపేశాను. పిల్లలకైతే దోశ పిండి ఉంది, ముందే చెప్పారు వాళ్ళు మాకు పులిహోర వద్దు దోశ కావాలి అని చెప్పి. ఇంకా వాళ్ళ కోసం అయితే దోశలు వేయాలి. మాకు బావ కోసం అయితే పులిహోర కలిపేసుకున్నాము. పులిహోర అయితే చాలా టేస్టీగా వచ్చింది. జీడిపప్పులు కూడా వేసాను కదా, ఇంకా పిల్లలు కూడా తింటారు అనేసి వాళ్ళకు కూడా కొంచెం పెట్టాము. ఇంకా పిల్లలు బావ అయితే కొంచెం పులిహోర అయితే టేస్ట్ చేశారనమాట. ఇంకా వాళ్ళు మాకు దోశ కావాలి అంటే నేను ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను, కారం దోశలు. మా నాని అయితే నాకు కారం దోశ వేయి, అది పతలాగా వెయ్యి అని చెప్పి చెప్పేస్తున్నాడు అనమాట. ఇంకా వాడి కోసం, నా కోసం, అలాగే లోహిత్ కోసం తలా రెండేసి దోశలు అయితే వేసుకున్నాము.
ఇంకా నేను
నేను పిల్లలు ఇక్కడ కూర్చొని డిన్నర్ని అయితే ఫినిష్ చేసేసామన్నమాట. ఇంకా లాస్ట్లో నూనె పెట్టుకుందాము అనుకునేసరికి మా పిల్లలు చూడండి,
అమ్మా
ఇంకేమి ఎంతమంది అది నీకు ఇంతమంది
నీ తమ్ముడు ఉన్నాడా?
రే రే బాబా నొప్పి.
చూశారు కదా, మసాజ్ చెయ్యండిరా అంటే మా పిల్లలు నా జుట్టంతా లాక్కుని ఊడగొడుతున్నారనమాట. ఇంకొద్దురా బాబు మీరు వెళ్ళిపోండి అంటే ఇంకా మా బావ వచ్చి మసాజ్ చేస్తున్నాడు. ఇలా మసాజ్ చేయించుకొని ఉదయాన్నే తలస్నానం చేస్తే చాలా బాగుంటుంది, జుట్టు కూడా పెరిగిద్ది అనమాట. ఇంక ఇదంతా అయిన తర్వాత మా పిల్లలు చూడండి నిద్రపోయే టైం అనమాట. తొమ్మిదిన్నరకి ఇద్దరు దోమల కడ్డీలను అయితే పట్టుకొని ఎగురుతూ ఉన్నారు.
డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. టైం అయితే తొమ్మిదిన్నర అయిపోతుంది. మా బావ ఇంట్లో ఉంటే చూశారు కదా ఎలా ఉంటుందో. ఈరోజు వీడియో ఇదనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like and subscribe. Bye bye.